వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బిగ్ షాక్. ఏంటి అని అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఇప్పుడు విచారణ జరుగుతుంది. ఆ స్కామ్ లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా కీలకమైనట్టు ఆయన పేరైతే రావడం జరిగింది. ఆల్రెడీ ఆయన జైల్లో ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించిన అక్రమ ఆస్తులన్నీ కూడా, ఈ స్కాముల మీద సంపాదించిన ఆస్తులన్నీ కూడా వెనక్కి తిరిగి జప్తు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ కేసు విచారిస్తున్న ఈ ఏపీ లిక్కర్ స్కామ్ సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏపీ ప్రభుత్వాన్ని నోటీసులు పంపించడం జరిగింది. ఏపీ ప్రభుత్వం పూర్వ పరిశీలన చేసి ఆస్తుల జప్తు చేయడానికైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తన కుమారుడు మోహిత్ రెడ్డి, మోహిత్ రెడ్డి గారి భార్య లక్ష్మీరెడ్డి అండ్ మెయిన్ గా మోహిత్ రెడ్డి గారి చిన్న కొడుకైన హర్షిత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా ప్రభుత్వం వెనక్కి తిరిగి జప్తు చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏపీ లిక్కర్ స్కామ్ లో ఐదేళ్లు వీళ్ళ అధికారంలో ఉండేటప్పుడు అక్రమంగా స్కాములు చేశారు, అవినీతి చేశారు. దానికి ప్రధాన కారణంగా ఈ ఆస్తులన్నీ కూడా జప్తు చేయడం జరుగుతుందని చెప్పి మనకైతే సమాచారం తెలుస్తుంది.